మామ, ఛాంపియన్స్ ట్రోఫీ గొడవ ముదిరి వరల్డ్ కప్ వరకు వచ్చింది. ఇప్పుడు Pakistan Cricket Board ఏకంగా ఐసీసీ ఇంకా BCCIకి ధమ్కి ఇచ్చే వరకు వచ్చింది. అవును మామ, పాకిస్తాన్ బోర్డ్ తీసుకుంటున్న నిర్ణయం వల్ల BCCIకి ఇంకా ICCకి కోట్లల్లో నష్టం వాటిల్లనుంది. మరి ఆ నిర్ణయం ఏంటో తెలుసుకునే ముందు అసలు ఛాంపియన్స్ ట్రోఫీ గొడవేందో మాట్లాడుకుందాం మామ. మామ, ఛాంపియన్స్ ట్రోఫీ ఈసారి పాకిస్తాన్లో జరగనుంది. సో ఆబ్వియస్లీ మన team india పాకిస్తాన్కి వెళ్ళే ప్రసక్తే లేదు. ఎందుకంటే మన గవర్నమెంట్ దానికి పర్మిషన్ ఇవ్వనే ఇవ్వదు. ఎందుకంటే ఐసీసీ ఈవెంట్ కంటే ప్లేయర్ సేఫ్టీనే ముఖ్యం కాబట్టి. అందుకే BCCI champions ట్రోఫీలో ఇండియా ఆడే మ్యాచ్లని UAEలో కానీ శ్రీలంకలో కానీ నిర్వహించాలని సూచిస్తుంది మామ. ఒకవేళ అలా వీలు కాకపోతే ఛాంపియన్స్ ట్రోఫీ నుండి ఇండియా టీం తప్పుకోవాల్సి వస్తుందని ఐసీసీకి చెప్పేసింది. మరి ఇండియా టీం లేకుండా ఐసీసీ ఈవెంట్ నిర్వహించడం ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ మామ. ఎందుకంటే ఐసీసీ ఈవెంట్స్కి ఎక్కువ స్పాన్సర్స్ వచ్చేది మన ఇండియా నుంచే. ఒకవేళ ఇండియా టీం ఆడకపోతే 70 to 80% sponsorships cancel అయిపోతాయి. దీంతో ఐసీసీ ఆదాయానికి భారీగా గండిపడుతుంది. కాబట్టి ఛాంపియన్స్ ట్రోఫీని team india లేకుండా నిర్వహించడం జరగనే జరగదు. పక్కాగా లాస్ట్ టైం ఏషియా కప్ నిర్వహించినట్లే ఛాంపియన్స్ ట్రోఫీని కూడా హైబ్రిడ్ మోడల్లో నిర్వహిస్తారు. ఇక ఇదే జరుగుతుందని తెలుసుకున్న పాకిస్తాన్ బోర్డ్ ఐసీసీకి BCCIకి ధమ్కి ఇచ్చేందుకు సిద్ధమైతుంది మామ. అవును మామ, team india ఛాంపియన్స్ ట్రోఫీ కోసం పాకిస్తాన్కి రాకపోతే మేము కూడా 2026లో జరిగే t20 world cup కోసం టీమిండియాలో అడుగు పెట్టం. అలా అని మేము వరల్డ్ కప్ ఆడం అని చెప్పట్లేదు. ఇప్పుడు టీమిండియాకి చేస్తున్నట్లే అప్పుడు మా మ్యాచ్లను కూడా శ్రీలంకలో నిర్వహించాల్సిందే అని ధమ్కి ఇవ్వాలని చూస్తుంది పాకిస్తాన్ బోర్డ్ మామ. ఒకవేళ అదే జరిగితే పాకిస్తాన్ ఆడే మ్యాచ్లతో పాటు cricket లో greatest rivalry India versus Pak match కూడా శ్రీలంకలో నిర్వహించాల్సి వస్తుంది. ఇక ఈ మ్యాచ్ పై ప్రపంచ cricket లో ఎంత క్రేజ్ ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. ఒకవేళ ఇలా జరిగితే మాత్రం BCCIకి కోట్లల్లో నష్టం జరుగుతుంది. దాంతో ఆటోమేటిక్గా ఆ నష్టభారం ఐసీసీ పైన కూడా పడుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల ఐసీసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని అందరిలో ఆసక్తి నెలకొంది. మరి మామ, మీరు చెప్పురి మామ, ఛాంపియన్స్ ట్రోఫీ కోసం team india పాకిస్తాన్కి వెళ్ళాలంటారా? కామెంట్ చేయరు మామ. నా ఒపీనియన్ అయితే మాత్రం ఎన్ని వందల వేల కోట్ల నష్టం వచ్చినా team india ప్లేయర్స్ మాత్రం పాకిస్తాన్లో అడుగు పెట్టకూడదు. మరి మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేసేయరు మామ. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.